ఖమ్మం జిల్లా కూసుమంచి మండల కేంద్రంలో ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. రాజ్యాంగ విరుద్ధ వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక మసీదు నుంచి ప్రధాన సెంటర్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం కేంద్ర ముస్లింల మైనారిటీలను ఇబ్బందులకు గురి చేయాలని చూస్తోందని మత పెద్దలు అన్నారు. వక్ఫ్ సవరణ చట్టంను వెంటనే రద్దు చేయకపోతే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ముస్లింల యొక్క, మైనారిటీల యొక్క ఆస్తులు కన్నేసి భారతదేశంలో ఉన్నటువంటి మరి ముస్లింలకు, మైనారిటీలకు ఇబ్బంది అనేటువంటి ఒక ఆలోచనతో మసీద్ విధ్వంసంగా, అలాగే విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయం కానివ్వండి, ఎన్ఆర్సీ సిఏఏ పేరుతో బెదిరింపులు కానివ్వండి, ఈరోజు పార్లమెంట్లో పాస్ అయినటువంటి వక్ఫ్ సవరణ చట్టం కానివ్వండి, ఇవన్నీ కూడా దేశంలో ఉన్నటువంటి భయభ్రాంతులకు గురి సెకండ్ జనరేషన్ పీపుల్స్ పెట్టాలి అనేటువంటి ఒక ఈ యొక్క వక్ఫ్ చట్టాన్ని తీసుకురావడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం కేంద్రం మరి వాళ్ళ యొక్క అనుయాయులకు వక్ఫ్ ఆస్తుల్ని కట్టబెట్టాలి అనేటువంటి అనేటువంటి ఆలోచన. బాంబేలో ఉన్నటువంటి వందల కోట్ల విలువైనటువంటి భూముల్లో ప్రాంతానికి చేసి తన యొక్క అనుచరుని కట్టుకున్నటువంటి బిల్డింగ్ను చట్టబద్ధత కల్పించాలి అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం. ఈరోజు ఆర్టికల్ ట్వంటీ అంటే మత స్వేచ్ఛకు విరుద్ధంగా ఈ యొక్క దౌర్భాగ్యమైనటువంటి చట్టాన్ని, నల్ల చట్టాన్ని వెంటనే వెనక్కి All India Muslim Personal Law Board పిలుపు మేరకు యావత్ భారతదేశంలో ఒక బ్రహ్మాండమైనటువంటి నిరసన కార్యక్రమానికి ముస్లిం సమాజం, దీంతో పాటు దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా సంఘటితమై వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరిగింది.